డీఎస్సీ ప్రిపరేషన్ కోసం అభ్యర్థులకు తగినంత సమయం ఇవ్వాలని, వెంటనే డీఎస్సీని వాయిదా వేయాలని బీఆర్ఎస్ నేత Errolla Srinivas డిమాండ్ చేశారు. డీఎస్సీ అభ్యర్థులు కోరుతున్న 45 రోజుల గడువు న్యాయమైంది అని తాము కూడా అదే అడుగుతుంటే బీఆర్ఎస్ వారి వెనక ఉన్నట్టు ప్రభుత్వం భయపడుతోంది అని ఆయన అన్నారు. అయితే అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్ని అర్ధరాత్రి కాంగ్రెస్ లో చేర్చుకుంటున్నారని Errolla Srinivas విమర్శించారు.
గ్రూప్ 2 ఎగ్జామ్స్ ఉన్నాయో కొంచెం కాల వ్యవధి కావాలని అడుగుతుండ్రు. ఇలా మేము అడుగుతుంది కూడా గదే. ఇలా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు, వాళ్ళ మీద వర్క్ లోడ్ పడుతుంది, స్ట్రెస్కు లోన్ అవుతున్నారు. స్ట్రెస్ చేసుకోవడం ఇట్లా ఎక్కువ ఒత్తిడి కావడం వల్ల సంధ్య అనేటువంటి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. నేను ఇంత భారం మోయలేకపోతున్నాం, మాకు 40 రోజుల గడువు ఇయ్యమని అడుగుతుండ్రు, వేరే ఏం లేదు. 40 రోజుల గడువు ఇయ్యమంటే మేమేదో దాన్ని వెనుకున్నట్టు, మేమేదో దాన్ని నడిపిస్తున్నట్టు భ్రమలల్లో భయములో కాంగ్రెస్ పార్టీ బతుకుతుంది. మీ బతికే భయం, మీ బతికే భయం కాబట్టి దొంగ రాత్రి అర్ధరాత్రి మా ఎమ్మెల్యేలను కలుపుకుంటున్నారు రాత్రి రాత్రి. అంత దొంగ అంత భయంగా ఎందుకు బతుకుతుంది కాంగ్రెస్ పార్టీ?